అంటే అక్కడ పరిస్థితి వేరు. స్కిల్ స్కామ్ కింద ఆయన అరెస్ట్ చేశారు. కానీ ఆ స్కిల్ స్కామ్ కింద ఆయన అరెస్ట్ చేసినా కానీ ఇక్కడ వాళ్ళ స్కిల్ యూనివర్సిటీ స్కూల్లో చదివిన వాళ్ళంతా ఉద్యోగాలు వచ్చినాయని హైదరాబాద్లో ధర్నా చేశారు. ఐటీలో వచ్చిన ఉద్యోగాలు వచ్చిన వాళ్ళంతా అంటే ఎంతో కొంత బెనిఫిట్ పొందినట్టే కదా ఆడ ట్రాన్స్ఫర్ చేసిన మనీలో. ఇది వేరు. ఈ ఫార్ములా రేసులో అది ఈడీ పర్మిషన్ లేకుండా 55 కోట్ల రూపాయలు విదేశీ మారక ద్రవ్యం వాళ్ళకు ముందే పే చేసినారని, పర్మిషన్ రాకముందే. అది ఈడీ కూడా చర్యలు తీసుకోవచ్చు, ఇక్కడ అవినీతి నిరోధక శాఖ వాళ్ళు కూడా చర్యలు తీసుకోవచ్చు. ఈ కేసులు వేరు, ఆ కేసులు వేరు, చెప్పలేను. అది ఇంకా కేసు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది కదా. కేసు ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్ ఫైల్ చేసినప్పుడు కోర్టులో జరగాల్సిన వ్యవహారాలు కదా ఇవన్నీ. అంటే అరెస్ట్ కూడా ఆ సెక్షన్లను బట్టి అరెస్ట్ ఉంటుంది. అది రాజకీయ నాయకులు మాట్లాడేటట్లు ఎన్నికలు ఎట్లా జరుగుతాయి, ఇప్పటికిప్పుడు ఎట్లా జరుగుతాయి? ఎన్నికలు జరగాలంటే టైం పడుతుంది. అది ఇంకా దగ్గర దగ్గర 4 సంవత్సరాల 6 మాసాలు ఏమో ఉన్నట్టుంది. ఇప్పుడెట్లా జరిగితే 4 సంవత్సరాలు ఉన్నాయి. 4 సంవత్సరాలకు జరగాల్సిందే కానీ ఎన్నికలు ప్రభుత్వం పడిపోతుందంటే పడిపోయే పరిస్థితి కూడా కనపడడం లేదు. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఎన్నికలు 4 సంవత్సరాల తర్వాత జరిగే ఎన్నికల గురించి ఇప్పుడు జోస్యాలు చెప్పుకోవడం అంటే వాళ్ళ కార్యకర్తలకు ఆత్మస్థైర్యం నింపడం, అంతకంటే మించి ఏం లేదు. అక్కడ వచ్చే ఆదాయం అయితే అంతే ఉంటుంది. కానీ వాళ్ళే చెప్తున్నారు కదా 7 లక్షల కోట్ల అప్పు అని. 7 లక్షల కోట్ల అప్పు అంటేనే దాదాపు 40,000 కోట్ల కంతులు కట్టాల్సింది ఉంటుంది, వడ్డీలు కట్టాల్సింది ఉంటుంది. ఇవన్నీ పోను నీకు అభివృద్ధికి కానీ సంక్షేమానికి కానీ తక్కువ నిధులు వస్తాయి. రెంటే ఖర్చు పెట్టాలంటే కుదరదు. అందులో ముందు సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఆ సంక్షేమ కార్యక్రమాలు ఉన్నప్పుడే ఈ అప్పులన్నీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇచ్చారు హామీలు, అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ ఇచ్చారు. సూపర్ 6 ఏదో హామీలు ఇచ్చారు. ఈ హామీలు నెరవేర్చాలంటే రెవెన్యూ కావాలా. రెవెన్యూ సరిపోతుందా లేదా అనేది అప్పుడు మేనిఫెస్టోలో చెప్పుకునేటప్పుడు చూసుకొని చెప్పుకోవాలా. చెప్పుకోకుండా ఏదో సంక్షేమ కార్యక్రమాలు ప్రకటించినారు. ఇప్పటికి ఏదో ఒకటో రెండో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారు. మూడోది ఏదో బస్సు తర్వాత ఎప్పుడో చేస్తామంటున్నారు ఆర్టీసీ. అవన్నీ అమలు చేయకపోతే చెడ్డ పేరు అయితే వస్తుంది, పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. కానీ చెడ్డ పేరు రాకుండా ఉండాలంటే కష్టమో నష్టమో హామీలు నెరవేర్చాల్సింది ఉంటుంది. నెరవేర్చకపోతే చెడ్డ పేరు వస్తుంది. ఇప్పుడు అంటే అది మహారాష్ట్రకు సంబంధించిన వ్యవహారము, అక్కడ స్థానిక పరిస్థితులను బట్టి ఉంటుంది. ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి షిండే ప్రభుత్వం అధికారంలో ఉంది. ఎట్టైనా పరిపాలన మీద కొంత అసంతృప్తి ఉంటుంది. కాకపోతే వీళ్ళది కూడా అగాడి కూటమి, శరద్ పవార్ అయితేనేమి, కాంగ్రెస్ అయితేనేమి, ఉద్ధవ్ థాకరే, వీళ్ళంతా కలిసి ఒక కూటమిగా ఏర్పడినారు. ఆ కూటమి కూడా 80-80 సీట్లు తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు క్యాండిడేట్ అభ్యర్థులను కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి కొంచెం ఎందుకంటే పరిపాలన మీద అసంతృప్తి వస్తే వీళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. ఎవరికి? అగాడికి. శరద్ పవార్ ఆధ్వర్యంలో ఉన్న ఉద్ధవ్ థాకరే, కాంగ్రెస్ పార్టీ వీళ్ళకు ఈ అలయన్స్కు కొంచెం అడ్వాంటేజ్ ఉండొచ్చు.
అంటే జార్ఖండ్ ఎట్లా ఉండే అవకాశం?
జార్ఖండ్ కూడా కొంచెం కాంగ్రెస్గా అనుకూలంగా ఉంటుంది అని అంటున్నారు.
కానీ
ఎందుకంటే అది దూరం కదా, మేము స్థానికంగా ఇక్కడ నుంచి చెప్పలేము. అక్కడ అది నేషనల్ న్యూస్లో వచ్చిన వార్తలు బట్టి మనం చెప్పాల్సిందే కానీ స్థానికంగా ఉండే పరిస్థితులు అంత రావు కదా ఇక్కడికి.
అంటే ఎట్లా అంటే ఇప్పుడు
ఇప్పుడు ఇక్కడే చూస్తున్నాము, తెలంగాణ పత్రికల్లో తెలంగాణ న్యూస్ ఒక రకం వస్తుంది, హైదరాబాద్లో వచ్చే పత్రికల్లో ఆంధ్ర న్యూస్ ఒక రకంగా వస్తాయి. అవి అంత ఆంతర్యాలు ఉన్నాయి కాబట్టి అంచనాలు కరెక్ట్గా మనం చెప్పలేము ఇక్కడ నుంచి అక్కడ పరిస్థితి.
చాలా స్ట్రాంగ్గా
హర్యానా అంటే వేరు సమస్య. హర్యానాలో అవి స్వయంకృత అపరాధం అంటారు హర్యానాలో జరిగింది.
కాంగ్రెస్.
ఆప్తో ఎన్నికల పొత్తు పెట్టుకొని ఇద్దరు కలిసిపోయింటే ఒక 4-5 సీట్లు అటో ఇటో చేసుకొని పోవాలా. చేసుకోకుండా పొత్తు బ్రేక్ అయ్యేటట్టు చేసుకొని ఆపుకు ప్రతి నియోజకవర్గంలో 1500, 2000, 3000 ఓట్లు వచ్చినాయి. అవి కలిసింటే కనుక గెలిచిండేది కదా హర్యానాలో. అది స్వయంకృత అపరాధం. ఆ పరిస్థితులు వేరు, ఇక్కడ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు వేరు.
కానీ వీటి మీద జమ్లీ ఎఫెక్ట్ ఏమి ఉండదా? జమ్లీ ఎఫెక్ట్ ఏమి ఉండదా?
ఏం ఎఫెక్ట్ ఏముంటుంది దీని మీద? రేపు అది బిల్లు రావాలా, బిల్లు వచ్చిన తర్వాత కదా చెప్పేది.
యూనిఫామ్ సివిల్ కోడ్ కూడా తీసుకుంటాం.
యూనిఫామ్ సివిల్ కోడ్ అది వేరు సమస్యలే. అది యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది ఎన్డీఏ గవర్నమెంట్, అది ఇంకా డిస్కషన్లోనే ఉంది కదా, ఇంకా స్టాండింగ్ కమిటీ డిస్కషన్లోనే ఉంది. అయ్యి రావాలా, బిల్లు వచ్చినాక కదా దాని మీద కామెంట్.